Praise the Lord. పరిశుద్ధుడా, ప్రార్థన ఆలకించే పరలోకపు నిజమైనటువంటి దేవ, ఈ ఉదయకాల ఉపవాస విన్నపాలను జ్ఞాపకము చేసుకొని, అయ్యా, నీవు తండ్రివి తల్లివయ్యుండి దినమంతయు మీ రెక్కల నీడలో కాచి కాపాడుచు ఈ పరిచర్యని విస్తరింపచేయమని, దుష్టుని యొక్క ప్రతి అగ్ని బాణమును మీ దయగలిగిన ఆత్మ చేత లయపరచి ఈ వాక్యమును ఈ ప్రార్థనలను అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరికి మీ కాపుదలను భద్రతను దినమంతయు మీరు తోడయ్యుండి అనుగ్రహించమని, మీ పేరును బట్టి తండ్రి వారిని దీవించమని ఆశీర్వదించమని మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ యేసునామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.